తక్కువ చూపించే ప్రయత్నం చేసిండ్రు కాంగ్రెస్ ప్రభుత్వం, ఓసీల శాతం పెంచినారు, బీసీలది చాలా తక్కువగా పెంచడం జరిగింది.
నేను నేను చెప్పలేను, నాకు తెలియదు.
Sir sir
ఎందుకంటే ఆధారాలు లేకుండా నేను ఎప్పుడు మాట్లాడను.
సార్ రైట్ సార్.
కాబట్టి సర్వే ప్రామాణికంగా జరిగిందా జరగలేదా, ఆ సంఖ్య కరెక్టా కాదా అన్నది చెప్పేటువంటి సాహసం నేను చేయను.
కానీ సార్ గతంలో జరిగిన కులగణన రాజ్యాంగం ఏర్పడిన తర్వాత అది యాప్ట్ అంటారా సార్? ఇప్పుడు జరిగిన కులగణనకు దానికి ఏమన్నా ఉందంటారా? అంటే కరెక్ట్గా జరుగుతుందా సార్ కులగణన?
అంటే ఏమవుతుందంటే గతంలో కూడా కులగణన జరిగినాయి. ఎందుకు జరిగినాయి? రెండు కారణాలుగా. ఒకటి, ఫలాని కులం బీసీయా కాదా అని చూడడం కోసం చెప్పని కుల ఊరికి నీ కులం ఏంటని జనాభా లెక్క కాదు, విద్య ఆర్థిక పరిస్థితి అంచనా వేసినందుకు సర్వేలు జరిపారు. అది జరగకపోతే మీకు బీసీగా చట్ట ప్రకారం రిజర్వేషన్లకు సాధ్యం కాదు. అది కులగణన కాదు, కులాల సోషియో ఎకనామిక్ సర్వే ఒకటి.
ఓకే ఓకే ఓకే
రెండోది, స్థానిక ప్రభుత్వాల్లో బీసీ రిజర్వేషన్ ఉన్నప్పుడు కోర్టులు ఏం పట్టుబట్టినాయంటే ఏ ప్రాతిపదిక మీద మీరు ఇస్తున్నారని చెప్పి అడుగుతారు. కాబట్టి జనాభా సుమారుగా ఇంతమంది బీసీలు ఉన్నారు కాబట్టి ఇంత స్థాయిత్వం ఇస్తున్నారని చెప్పడానికి అవకాశం ఉంది. ఈ రకంగా చేశారు తప్ప కులం చుట్టూ సమాజాన్ని తిప్పే ప్రయత్నం కొంత కొంత ఉంటుంది కులగణన చేసినప్పుడు. కానీ వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం కులం చుట్టూ సమాజాన్ని తిప్పటం కాదు, రాజకీయ సమీకరణ కోసం కాదు, ఆ ప్రత్యేక పరిస్థితి వల్ల చేశారు. ఇప్పుడు ఏమిటంటే అసలు ఇదే ఒక పెద్ద సిద్ధాంతంగా మారుస్తున్నారు. కులగణనే మాకు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వారిది కులగణనే గొప్ప ఎజెండా, కులగణనే గొప్ప సిద్ధాంతం, కులగణనే గొప్ప గొప్ప ఏమంటారు ఫలితం, మేము సాధించినటువంటి ఘనకార్యం అంటున్నారు. అది చాలా విచిత్రంగా ఉన్న వాదన.
సార్ ముఖ్యంగా రెండు వేల తొమ్మిదికి ముందు రాష్ట్రంలో కాంగ్రెస్, టీడీపీ రెండు పార్టీలు ఉండే సార్. ఉమ్మడి రాష్ట్రంలో ఒక కొత్త పార్టీ వచ్చింది. ఆ పార్టీకి చాలా మంది స్వచ్ఛందంగా పనిచేసినారు. అదే మీరు స్థాపించిన లోక్సత్తా పార్టీ. సో అలాంటి పార్టీ ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల, కొన్ని సెంటిమెంట్ల వల్ల పక్కకి వెళ్ళిపోయింది సార్. అది వాస్తవం చాలా. ఆ సెంటిమెంట్ కనుక లేకుంటే ఈరోజు పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసేది. సో మనం దేశ రాజధానిలో కూడా చూస్తాం. సో అలాంటిది ఇప్పుడు కొత్తగా రాష్ట్రంలో ఒక బీసీ నినాదం అనేది వినబడుతుంది సార్. అంటే బీసీలకు రాజ్యాధికారం రావాలి, బీసీ ముఖ్యమంత్రి కావాలి అని తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది కేవలం టైం పాసా, ఏదైనా పదవి కోసమా, లేదా నిజంగా చిత్తశుద్ధి ఉందా సార్?
ఇది కొత్త కాదు, గతంలో కూడా ఈ డిమాండ్స్ ఉన్నాయి. ఇప్పుడు వైవిధ్యభరితమైన సమాజంలో ఖచ్చితంగా ప్రజా ప్రాతినిధ్యంలో కానీ రాజ్యాధికారంలో కానీ వాటా ఉండాలని కోరుకోవటం అనేది సహజమైన కోరిక. ఆ గొంతు వినిపించాలి, మరి అధికారంలో వాటా ఉండాలి, ప్రజల చుట్టూ అధికారం తిరగాలి. ఏదో కొంతమంది ముఖ్యమంత్రి చేతిలో అధికారం కాకుండా ఆ ప్రజలకి గొంతు ఉండాలి. అందుకే స్థానిక ప్రభుత్వాలు బలోపేతం కావాలి. ఇది రాజకీయ ప్రక్రియలో సహజమైనటువంటి ప్రక్రియ, పూర్వం జరుగుతోంది ఇది.
ఓకే
అయితే అది ఏమిటంటే దానికి సరైన మార్గం కులం పేరుతో నాయకత్వం వస్తే చాలదు. ఆ కులం పేరుతో వచ్చి వాడు దరిద్రుడు అనుకోండి, ఉపయోగం ఉందా మనకి? కాబట్టి సమర్థులైన నాయకులు సమాజంలో అన్ని వర్గాలు ప్రాతినిధ్యం వచ్చే వాళ్ళు ఎదిగేట్టుగా రాజకీయాన్ని మార్చాలి. రాజకీయ పార్టీలు అంతర్గత ప్రజాస్వామ్యం కావాలి. అలాగే స్థానిక ప్రభుత్వాల్లో మీ కులం పేరుతో రిజర్వేషన్ ఉంది, ఇప్పటికే డెబ్బై ఐదు శాతం రిజర్వేషన్ ఉంది, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళలు.
okay ఓకే
అధికారాలు సున్నా.
అలంకారప్రాయమైన పదవులు.
ఓకే.
కాబట్టి నిజంగా మనం ఈ సాధికారత కావాలంటే రిజర్వేషన్ ఉన్న చోట సాధికారత కోసం గట్టిగా పోరాడి అక్కడ వాళ్ళ చేతుల్లో అధికారం పెట్టి వాళ్ళ ద్వారా మంచి పనులు చేయించి నాయకత్వాన్ని పెంచామనుకోండి, సహజంగానే నాయకత్వం ఎదుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అన్ని వర్గాలకి అన్ని భావాలకి గొంతు అనేది ప్రజాస్వామ్యంలో కోరడం సహజం. దానికి వీలున్నంత వరకు ఏర్పాట్లు చేయడం అవసరం.
బీసీలు అందరూ అంటే బీసీలు అందరూ ఒక నాయకత్వంలో ఏకతాటిపైకి వచ్చి బీసీలు అందరూ వేరే ఇతర పార్టీలకు ఓటేయకుండా ఇలాంటి బీసీ పార్టీకి ఓటేసే అవకాశం ఉందంటారా సార్ భవిష్యత్తులో?
భవిష్యత్తు ఎలా ఉంటుందో నేను చెప్పలేను. కానీ ఎన్నికల్లో ఎప్పుడు కూడా పూర్తిగా ఒక కులం పేరు మీదే ఉండదు. కుల ప్రభావం ఖచ్చితంగా చాలా ఉంది, మనందరికీ తెలుసు. కానీ కులం ఒక్కదాన్నే చూసి కులం అంతా ఓటేస్తారు అనుకోవటం పొరపాటు. అలాగే కళ్ళు మూసుకుని కులం అంతా ఓటేసినా కూడా మంచిది కాదు.
ఓకే
రెండూ మంచిది కాదు. ఎందుకంటే కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ ప్రాతిపదికగా ఇక ఏమీ చూడకుండా మంచి చెడు చూడకుండా చేసామనుకోండి, అది రెచ్చగొట్టి కొంతమంది మనల్ని ఉన్మాదుల్ని చేస్తారు. ఇక వాడు ఏం చేస్తున్నాడు, వాడు నా జీవితం ఏమవుతుందన్న ఆలోచన నాకు లేకుండా గుడ్డిగా ఓటేసాను అనుకోండి, అప్పుడు నాకు వచ్చే ఫలితం ఉండదు. ఆ పేరుతో కొందరు అధికారం ఎక్కుతారు అంతే. కాబట్టి ఖచ్చితంగా కులం అనేది ఒక అంశం అవుతుంది, కానీ దాని చుట్టే రాజకీయం అనేది అది సరైన పద్ధతి కాదు, ఫలితాలను ఇవ్వదు. రెండోది, ఏ కులమైనా మతమైనా సరే ఏ వర్గమైనా సరే గ్యారంటీగా వాళ్ళందరూ ఈ పార్టీకి ఓటేస్తున్నారు అనుకోండి, వేరే పార్టీకి గ్యారంటీగా ఓటు వేరనుకోండి, రెండు రకాలుగా నష్టపోతారు.
సార్. ఓకే, ఏ విధంగా సార్?
ఓటు పొందే పార్టీ ఎట్లాగా నాకు ఓటేస్తారు కదా, ఇంకా అడిగేం చేయక్కర్లేదు నేను. ఓటు పొందని పార్టీ ఎట్లాగా నాకు ఓటేరుగా, ఇంకా వాడు నాకెందుకు?
వాళ్ళకి నేనేం చేస్తా?
చూసారా మీరు, రెండు రకాలుగా నష్టపోతారు. కాబట్టి ప్రాతినిధ్యం గొంతు వేరు. ఓ కులం పూర్తిగా ఒక పార్టీ కట్టుబడి ఉంటే ఆ కులాలకే నష్టం. నేను కొంచెం నిజాయితీగా చెప్తున్నాను.
Right sir. So అన్ని వర్గాల నాయకత్వం ఉండాలంట సార్ ప్రభుత్వం.
ఉండాలి. తర్వాత మనం కూడా ఓటు ఎవరికి వేస్తామన్నది సందర్భాన్ని బట్టి, మన అంచనాన్ని బట్టి, మనం మన నిర్ణయాన్ని బట్టి, వాళ్ళు చేస్తున్న వాళ్ళ పరిపాలన మీద మన అంచనాన్ని బట్టి మనం ఓటు ఎవరికైనా వేయొచ్చు అన్న భావం కలిగితేనే వాళ్ళు భయపడతారు, మిమ్మల్ని పట్టించుకుంటారు. గ్యారంటీగా ఓటు పడుతుంది అనుకుంటే ఓటు పడేవాడు పట్టించుకోడు, ఓటు పడనివాడు పట్టించుకోడు, మీరు బానిసలైపోతారు.
సార్, రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ బడ్జెట్కి సంబంధించి ముఖ్యంగా ఒక ట్యాక్స్ని కూడా తీసుకురావడం జరిగింది. అది మధ్యతరగతి ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది సార్? లాభం అంటారా, నష్టం అంటారా?
ఆదాయ పన్ను ఎంత ఎక్కువ మినహాయింపున్న దేశం పెద్ద దేశాల్లో ఇంకొకటి లేదు. అమెరికాతో మీకు పోలికిస్తాను మీ ఉదాహరణకి.
ఓకే.
మనం అమెరికాతో పోల్చినప్పుడు డాలర్ విలువ ఎనభై ఎనిమిది ఎనభై ఏడు రూపాయలు లెక్కెట్టకూడదు. ఒక డాలర్కి మనం ఇక్కడ రూపాయల్లో కొనేది ఎంత కొనగలుగుతారో చూడాలి. అలా చూస్తే ఇరవై రూపాయలకి మనం కొనేది అమెరికాలో ఒక డాలర్ కొంటారు. కొనుగోలు శక్తి అమెరికాలో డాలర్కి మన ఇరవై రూపాయలు కాస్త అటు ఇటుగా సమానం. పన్నెండు లక్షల రూపాయల దాకా మీకు మినహాయింపు ఇచ్చారు ఆస్తి పన్ను ఆదాయ పన్నులు అంటే అరవై వేల డాలర్లకు సమానం కొనుగోలు శక్తి రీత్యా. అమెరికాలో పదివేల డాలర్లు ఉన్నా కూడా మీరు పది శాతం పన్ను కట్టాలి ఆదాయం. పదకొండు వేల డాలర్లు దాటితే పన్నెండు శాతం కట్టాలి. నలభై ఐదు వేల డాలర్లు దాటితే ఇరవై రెండు శాతం కట్టాలి. మనకు అరవై వేల డాలర్ల దాకా సున్నా కట్టాలి. కాబట్టి ప్రపంచంలో ఏ దేశంలో లేనంత ఆదాయ పన్ను రాయితీ ఈ దేశంలో ప్రభుత్వం అనూహ్యంగా ఇచ్చింది. అంటే ఎవరు ఊహించలే. మధ్యతరగతిగా ఆకట్టుకుందామని. తర్వాత ఈ డబ్బు కనుక ఆదాయం డబ్బుతో మార్కెట్లో వస్తువులను కానీ సేవలను కానీ కొనుక్కున్నట్లయితే డిమాండ్ పెరుగుతుందనే ఉద్దేశంతో కానీ, లేకపోతే కొంత సేవింగ్స్ పెరుగుతున్న ఉద్దేశంతో కానీ ఆ పని చేశారు. అదే సమయంలో ఆర్థిక మంత్రిని అభినందించాల్సింది ఏంటంటే, రాష్ట్రాలకు ఇచ్చే నిధులు మొత్తం జాతీయ స్థాయిలో పన్నులు పన్నేతర అన్నీ కలిపితే వచ్చేటువంటి నిధుల్లో యాభై మూడు శాతం రాష్ట్రాలకు పంపిస్తున్నారు. నలభై ఏడు శాతమే జాతీయ స్థాయిలో ప్రభుత్వం దగ్గర ఉంటుంది. మూడోది, అప్పుల భారాన్ని తగ్గిస్తున్నారు. ద్రవ్యలోటు తగ్గించి రాష్ట్రాల్లో కాకుండా మన తెలంగాణ తెలుగు రాష్ట్రాల నుండి కూడా ఉన్న కొద్దికి అప్పుల్లో కూరుకుపోతున్నాయి. జాతీయ స్థాయిలో అట్లా కాకుండా క్రమక్రమంగా అప్పుల భారాన్ని తగ్గిస్తున్నారు. ఫిస్కల్ డెఫిసిట్ అంటాం, అంటే ఆదాయం కంటే ఖర్చు అంత ఎక్కువ ఉంది అని చెప్పన్నది, అది ఉన్న కొద్దికి తగ్గిస్తున్నారు. ఈ ఇప్పుడు నడుస్తున్న సంవత్సరం రేపు మార్చి ముప్పై ఒకటి దాకా నాలుగు పాయింట్ ఎనిమిది శాతానికి తగ్గించారు జీడిపిలో. వచ్చే సంవత్సరం నాలుగు పాయింట్ నాలుగు శాతం చేస్తున్నారు. ఒకప్పుడు తొమ్మిది పాయింట్ రెండు శాతం అన్నది నాలుగేళ్ల క్రితం. అదే సమయంలో పెట్టుబడులు పెంచారు. రికార్డు స్థాయిలో వరుసగా మూడేళ్ల పాటు పెట్టుబడులు దేశంలో పెంచారు. రాష్ట్రాలు కూడా పెట్టుబడుల కోసం గణనీయంగా డబ్బులు ఇస్తున్నారు. కాబట్టి ఆ రకంగా చూస్తే ఆర్థిక క్రమశిక్షణ విషయంలో ఇది చాలా ప్రశంసనీయమైన బడ్జెట్.
సార్ సార్ అలాగే బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి సరైన ప్రాతినిధ్యం ఇవ్వలేదు సార్.
అంటే బడ్జెట్లో అన్ని రాష్ట్రాల పేర్లు చెప్పరు అదే పనిగా.
సార్
ఏదో బీహార్లో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి రాజకీయంగా నాలుగు సార్లు బీహార్ మాట మాట్లాడారు అంతే. మీకు మొత్తం చూడాల్సింది, నేను అందుకే ఇందాక చెప్పాను మీకు, ఎంత డబ్బులు రాష్ట్రాలకు కేటాయించారు.
సార్
ఇరవై ఐదు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు రాష్ట్రాలకు జాతీయ స్థాయి నుంచి నిధులు అందుతున్నాయి. ఇరవై ఐదు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు ఇవన్నీ రాష్ట్రాలకు వస్తున్న డబ్బులే. ఇవి కాకుండా జాతీయ స్థాయిలో ప్రభుత్వం మరొక పదకొండు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయలని పెట్టుబడులు పెడుతున్నారు. అది ఎక్కడ పెడతారు? రాష్ట్రాల్లోనే. అంటే ముప్పై ఆరు లక్షల ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు జాతీయ స్థాయి నుంచి రాష్ట్రాల్లో ఖర్చు అవుతుంది. ఇది ఏదో రాష్ట్రంలో ఖర్చు అవుతుంది కదా.
అవును సార్.
మీరు విడివిడిగా పద్ధతులు చూస్తుంటే వస్తుంది. కానీ నాలుగు సార్లు తెలంగాణ పేరు చెప్తే, ఆంధ్రప్రదేశ్ పేరు చెప్తే ఉబ్బిపోవటము, పేరు చెప్పకపోతే తగ్గిపోవటం కాదు. అసలు ఏం జరుగుతుందో మనం గణాంకాలు తెలుస్తుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.